People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కేఆర్ఎంబీ ప్రత్యేక సమావేశం వాయిదా, భేటీకి రాలేమన్న ఏపీ. ఎఫ్బీఐ డైరెక్టర్గా కశ్యప్ పటేల్. ఐదు రోజుల్లో ముగియనున్న మహాకుంభమేళా, భక్తుల సంఖ్య అరవై ఐదు కోట్లు దాటే అవకాశం. కోడ్ ఆఫ్ ఎథిక్స్ పాటించాల్సిందే, చట్టానికి లోబడే ఓటీటీ కంటెంట్ ఉండాలి, సోషల్ మీడియా సంస్థలకు కేంద్రం ఆదేశం. విదేశాల్లో వైద్య విద్య చదవాలంటే నీట్ యూజీ అర్హత తప్పనిసరి, సుప్రీంకోర్టు తీర్పు. జడ్జీలపై విచారణ ఉత్తర్వులు ఆందోళనకరం, లోక్పాల్కు సుప్రీంకోర్టు నోటీసులు. కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రత్యేక అత్యవసర సమావేశం వాయిదా పడింది. సమావేశానికి తాము హాజరు కాలేమని వాయిదా వేయాలని ఏపీ అధికారులు కోరారు. దీంతో సమావేశాన్ని సోమవారానికి బోర్డు వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో సోమవారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు సమావేశం జరగనుంది. ఈ మేరకు రెండు రాష్ట్రాలకు సమాచారం అందించామని అధికారులు వెల్లడించారు. కాగా శ్రీశైలం, నాగార్జునసాగర్ నుంచి కృష్ణా నీటిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్రమంగా తరలిస్తున్నదని వెంటనే అడ్డుకోవాలని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేఆర్ఎంబీకి ఫిర్యాదు చేశారు. రెండు ప్రాజెక్టుల పరిధిలో ముప్పై ఐదు చోట్ల టెలిమెట్రీ పరికరాలు ఏర్పాటు చేయాలని కోరారు. దీంతో బోర్డు చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన శుక్రవారం మధ్యాహ్నం సమావేశం ఏర్పాటు చేసింది. అయితే ఏపీ విజ్ఞప్తితో సమావేశం వాయిదా పడింది. అయితే కృష్ణా, గోదావరి జలాలను ఏపీ తరలించుకుపోతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడటం లేదంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించిన విషయం తెలిసిందే. ఆరు వందల అరవై ఆరు టీఎంసీలకు గాను ఏపీ ఇప్పటికే ఆరు వందల యాభై ఏడు టీఎంసీలను వినియోగించుకున్నదని, తెలంగాణకు మూడు వందల నలభై మూడు టీఎంసీలకు గాను రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే వినియోగించుకోవడం ప్రభుత్వ అసమర్థతేనని మండిపడ్డారు. ఇప్పటికైనా సర్కారు కండ్లు తెరిచి రైతుల పంటలు కాపాడాలంటే తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలన్నారు. ఆంధ్రప్రదేశ్కు నీటి విడుదలను వెంటనే బంద్ చేయాలని డిమాండ్ చేశారు.
అమెరికాకు చెందిన ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సంస్థ డైరెక్టర్గా భారతీయ సంతతి వ్యక్తి కశ్యప్ పటేల్ నియామక ప్రక్రియ పూర్తి అయింది. గురువారం కశ్యప్ పటేల్ను ఆ పోస్టుకు సెనెట్ కన్ఫర్మ్ చేసింది. ఎఫ్బీఐ డైరెక్టర్గా నియమించడం పట్ల కశ్యప్ పటేల్ కృతజ్ఞతలు తెలిపారు. ఎక్స్ అకౌంట్లో అధ్యక్షుడు ట్రంప్కు ఆయన thanks తెలిపారు. ఎఫ్బీఐ దర్యాప్తు ఏజెన్సీ పారదర్శకత, బాధ్యత, న్యాయానికి మారుపేరు అని, ఆ సంస్థను పునర్నిర్మించనున్నట్లు తన పోస్టులో కశ్యప్ పటేల్ తెలిపారు. తనపై నమ్మకం ఉంచి మద్దతు తెలిపిన అధ్యక్షుడు ట్రంప్, అటార్నీ జనరల్ పామ్ బోండీలకు thanks చెప్పారు. ఎఫ్బీఐ పట్ల ప్రజల్లో మళ్లీ విశ్వాసాన్ని కల్పించనున్నట్లు వెల్లడించారు. ఎఫ్బీఐ డైరెక్టర్గా నియమించడాన్ని గౌరవంగా భావిస్తున్నట్లు వెల్లడించారు. సెనెట్లో జరిగిన ఓటింగ్లో యాభై ఒకటి ఈస్టు నలభై తొమ్మిది ఓట్ల తేడాతో కశ్యప్ గెలిచారు. అయితే డెమోక్రటిక్ ఎంపీలు అందరూ కశ్యప్కు వ్యతిరేకంగా ఓటేశారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన ఈ మహాకుంభమేళా చివరి దశకు చేరింది. మరో ఐదు రోజుల్లో మహాకుంభమేళా ముగియనుంది. ఈ క్రమంలో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. గత ఆరు రోజులుగా రోజు కోటి మందికి పైగా భక్తులు నదీ స్నానాలు ఆచరిస్తున్నారు. ఈ క్రమంలో త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించిన వారి సంఖ్య యాభై ఎనిమిది కోట్లు దాటినట్లు అధికారులు తెలిపారు. కాగా పౌష్ పూర్ణిమ సందర్భంగా జనవరి పదమూడవ తేదీన మహాకుంభమేళా ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి వరకు ఈ కుంభమేళా కొనసాగనుంది. దాదాపు నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ మహాకుంభమేళాకు ప్రపంచం నలుమూలల నుంచి దాదాపు యాభై కోట్ల మంది భక్తులు వస్తారని యూపీ ప్రభుత్వం ముందుగా అంచనా వేసింది. అయితే అంచనాలకు మించి భక్తులు తరలి వస్తున్నారు. మరో ఐదు రోజుల పాటు భక్తుల రద్దీ ఇదే విధంగా కొనసాగితే మహాకుంభమేళాలో పవిత్ర స్నానాలు చేసే భక్తుల సంఖ్య అరవై ఐదు కోట్లు దాటుతుందని యోగి ప్రభుత్వం అంచనా వేస్తోంది. మహాకుంభమేళాలో చివరి రోజైన ఫిబ్రవరి ఇరవై ఆరున రెండు కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా. సామాజిక మాధ్యమాలపై హాస్యం పేరిట అశ్లీలత వ్యాప్తి చెందడంపై వివాదం ఏర్పడిన నేపథ్యంలో కేంద్రం చర్యలకు ఉపక్రమించింది. చట్టం నిషేధించిన కంటెంట్ను ప్రసారం చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఓటీటీ ప్లాట్ఫామ్ను కేంద్రం హెచ్చరించింది. ఓటీటీ ప్లాట్ఫామ్లతో పాటు సోషల్ మీడియా వేదికలు కంటెంట్ను ప్రసారం, ప్రచురణ చేసే సమయంలో రెండు వేల ఇరవై ఒకటి నాటి IT నిబంధనల కింద నిర్దేశించిన నైతిక నియమావళి కోడ్ ఆఫ్ ఎథిక్స్ను కట్టుబడి ఉండాలని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ గురువారం ఆదేశించింది. కంటెంట్ను ప్రసారం లేదా ప్రచురించే సమయంలో వయస్సు ఆధారంగా వర్గీకరణను ఖచ్చితంగా పాటించాలని తెలిపింది. ఏ రేటెడ్ కంటెంట్ను ప్రసారం చేసే విషయంలో చట్ట నిబంధనలకు లోబడి వ్యవహరించాలని ఓటీటీ ప్లాట్ఫామ్ను ఆదేశించింది. సుప్రీంకోర్టు ఇటీవల చేసిన సూచనల మేరకు కేంద్రం నుంచి ఈ ఆదేశాలు వెలువడ్డాయి.
విదేశాల్లో ఎంబీబీఎస్ చదివి అనంతరం భారత్లో ప్రాక్టీస్ చేయాలనుకునే విద్యార్థులకు నీట్ యూజీ పరీక్షల్లో అర్హత తప్పనిసరని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఈ నిబంధనలను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లను తిరస్కరించింది. విదేశాలలో అండర్ గ్రాడ్యుయేట్ వైద్య విద్య చదవడానికి వెళ్లేవారు తప్పనిసరిగా నీట్ యూజీకి అర్హత సాధించాల్సిందేనని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా విధించిన నిబంధనను సర్వోన్నత న్యాయస్థానం సమర్థించింది. ఈ నిబంధన న్యాయమైనది, పారదర్శకమైనదని, చట్టపరంగా ఎలాంటి అతిక్రమణలకు పాల్పడలేదని ధర్మాసనం స్పష్టం చేసింది. లోక్పాల్ లోకాయుక్త చట్టం రెండు వేల పదమూడు కింద హైకోర్టు న్యాయమూర్తులను దర్యాప్తు చేసే అధికారం తనకు ఉందంటూ లోక్పాల్ జారీ చేసిన ఉత్తర్వును సుప్రీంకోర్టు గురువారం నిలిపివేసింది. లోక్పాల్ ఉత్తర్వు కలవరపెడుతోందని పేర్కొన్న సుప్రీంకోర్టు దీనిపై కేంద్రానికి, లోక్పాల్ రిజిస్ట్రార్కు నోటీసు జారీ చేసింది. ఒక హైకోర్టుకు చెందిన సిట్టింగ్ అదనపు న్యాయమూర్తిపై జనవరి ఇరవై ఏడున లోక్పాల్ జారీ చేసిన ఉత్తర్వులపై సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ చేపట్టింది. అయితే సంబంధిత హైకోర్టు న్యాయమూర్తి పేరును వెల్లడించవద్దని ఫిర్యాదుదారుడిని ఆదేశించింది. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.